Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, బిడ్డ, నీ ఇంట్లో గజ్జల శబ్దం చేస్తూ గల్లు గల్లుమంటూ పెద్ద గజ్జల శబ్దంతో వచ్చి నీ గుమ్మంలో తలుపు తడుతుంది ఒకరు. కాబట్టి ఆ మహిళ ఎవరు, నీకు గజ్జల శబ్దం ఆ వినిపించి భయపెట్టే ఆ మహిళ ఎవరో తెలుసుకో, జాగ్రత్తగా విను. ఎందుకు ఆ స్త్రీ ఎవరో అని గమనించమంటున్నానో నువ్వే అర్థం చేసుకో. ఆ మహిళ ఎవరు, ఆమె కన్ను నీ మీద ఎందుకు పడింది, వచ్చి నీ తలుపు నీ గుమ్మం ఎందుకు తడుతుంది, ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాల్సిందే తల్లి. ఆమె ఎందుకోసం వస్తుందో, దీని నుంచి ఏం ఆశిస్తూ వస్తుందో, నీకు ఏదైనా ఇవ్వాలని వస్తుందా, లేదా మంచి చేయాలని వస్తుందా, చెడు చేయాలని వస్తుందా, అసలు ఎందుకు వస్తుంది అని పూర్తిగా నువ్వు విని తెలుసుకోవాలి తల్లి. నీ తలుపు తడుతుంది అంటే ఆ సమయంలో నువ్వు గనుక మెలకువగా ఉండి వాకిలి తీశావు, తలుపు తీశావు అంటే నీ ఇంట్లోకి వచ్చేస్తుంది. ఆ పైన నీ ఇష్టం. కాబట్టి జాగ్రత్తగా నీ బాబా చెప్పే మాట హెచ్చరికగా చెప్తున్నాను విను. ఈ హెచ్చరిక నువ్వు జాగ్రత్తగా విన్నావు అంటే ఈ సందేశం నీకే మంచిది. ఎందుకు బాబా ఇలా అంటున్నావు, నాకెందుకో భయంగా ఉంది, అసలు విషయం ఏంటి బాబా, ఖచ్చితంగా నేను తెలుసుకోవాలా, అయితే చెప్పు బాబా అని అడుగుతున్నావు కదా తల్లి, చెబుతాను విను. ఇందులో ఏదో ఒక నిగూఢ అని అర్థం దాగి ఉంది, ఒక మర్మం దాగి ఉంది. కాబట్టి ఈ సాయి మాటలను శ్రద్ధగా విను. కొంచెం కూడా అశ్రద్ధ అనేది చేయకుండా జాగ్రత్తగా విన్నావంటే నువ్వే తెలుసుకుంటావు. బిడ్డ, నిద్ర లేచినప్పటి నుంచి ఏదో ఒక సమస్యలతో నువ్వు పరుగు పరుగున పరుగులు పెడుతూనే ఉన్నావు. అడుగడుగునా సమస్యలే, అడుగడుగునా అవాంతరాలే, అడుగడుగునా బాధలే. ఒక్కోసారి ఎలా ఉంటుంది అంటే మన బాధలు చుట్టుముట్టేస్తూ ఉంటాయి నిన్ను, ఊపిరి ఆడనివ్వవు. ఒక్కసారి ఇరుక్కుపోయాను అన్నట్టుంటుంది. సుడిగుండంలో వేసి తిప్పి కొట్టినట్లుగా లోపలికి లాగినట్లుగా ఉంటుంది. బయటకు రావడానికి ఎంత ప్రయత్నించినా అసలు నీ వల్ల కాదు కూడా, అసాధ్యమవుతుంది. అలాంటి సమయంలో ఎవరైనా సరే వస్తారా, చేయూతనిస్తారా అని నువ్వు ఎదురు చూస్తావు. అంటే అవసరానికి వాళ్ళ అవసరాలను వాడుకునే వాళ్ళే కానీ నీ అవసరానికి నీకు ఏ విధంగా కూడా సహాయం చేసేవారు ముందుకు రారు, పనికొచ్చే వాళ్ళు ఒక్కరూ ఉండరు. అలాంటి సమయంలో ఒక చేయూతలాగా సాయం చేస్తారు. కాబట్టి అలాంటి మనిషిని నువ్వు ఎప్పుడు కూడా వదులుకోవద్దు. కాబట్టి ఇదే రకంగా ఆఖరి రోజు వరకు నేను చెబుతూనే ఉంటాను. ఎందుకంటే నీకు నీ మీద ఎటు ఎటువంటి చెడు ప్రభావం పడి నీ జీవితం అల్లకల్లోలం కాకూడదు, నష్టంలో పడకూడదు, కష్టంలో పడకూడదు, నీ కళ్ళ నుంచి నీళ్లు కారకూడదు అనేదే నా ఆశ.
ఆ కన్నీళ్లు ఎందుకు వస్తాయి? నీకు బాధతో వస్తాయా లేక సంతోషం వస్తాయా చెప్పు. అసలు ఆ స్త్రీ ఎందుకు గజ్జలి శబ్దంతో నీ ఇంట్లోకి వస్తుంది? నీ ఇంట్లో తలుపు ఎందుకు తడుతుంది? ఖచ్చితంగా తెలుసుకోవాలని నీకు ఆతృతగా ఉంది కదా. ఎందుకంటే ఆమె ఎంతో కాలంగా నీ ఇంట్లో రహస్యంగా తిరుగుతూ ఉంది తల్లి. నీ ఇంటికి వస్తూ ఉంది, వెళ్తూ ఉంది, కానీ ఇంట్లో నువ్వు గమనించట్లేదు. ఆమె ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతావు. అంతేకాకుండా నీ కన్నుల వెంట కన్నీరు ధారపాతంగా రావటం ఖచ్చితంగా జరుగుతుంది తల్లి. ఎందుకంటే గల్లు గల్లుమని గజ్జలి శబ్దంతో అర్ధరాత్రి వేళ కూడా నీ ఇంట ఆరు బయట ఆమె రహస్యంగా వస్తూ ఉంది, తిరుగుతూ ఉంది, వెళ్తూ ఉంది. ఏదో చూస్తుంది, ఏదో ప్రయత్నిస్తుంది. ఆ ప్రయత్నం ఎందుకు, ఏం చేయాలని, నీకు మంచి చేయాలా, చెడు చేయాలా, కీడు తలపెట్టాలా, హాని తలపెడుతుందా, ఇలా నీ మనసులో ఎన్నో ఒక సమస్యలనేవి తలెత్తుతూ ఉంటాయి. కాబట్టి రక్షగా ఈ సాయి ఉన్నారని నీకు నమ్మకం ఉన్నా కూడా కొంచెం ఇప్పుడు చెప్పే మాట విన్నావంటేనే నీకు జాగ్రత్త. ఏంటి అసలు ఆ విషయం అంటే, ఏంటి అసలు ఆమె ఎవరు అనే విషయాన్ని నేను చెప్పబోతున్నానమ్మా. జాగ్రత్తగా గుండెను నిబ్బరం చేసుకొని ధైర్యంగా విను, గుండె నిబ్బరంతో విను. ఎందుకంటే ఆ మహిళ ఎవరైతే ఉన్నారో ఈమె ఇప్పుడు వచ్చిన వ్యక్తి కాదు, ఎప్పుడో కూడా వస్తూనే ఉంటుంది, చాలా కాలం నుంచి వస్తూనే ఉంటుంది. కానీ నువ్వు అప్రమత్తంగా ఉన్నావు, అంతే, నిర్లక్ష్యంగా ఉన్నావు, ఆమెను గుర్తించలేకపోతున్నావు, గమనించలేకపోతున్నావు. ఈరోజు పన్నెండు గంటలకు కూడా వచ్చి నీ ఇంటి గుమ్మం ముందు నీ ఇంటి తలుపులు తడుతూ ఉంటుంది. నువ్వు ఒక్కసారి తలుపు తీస్తే లోపలికి వచ్చేస్తుంది తల్లి, జాగ్రత్త. అసలు ఆమె ఎవరో ఈరోజు నువ్వు కొంచెం ఎరుకుతూ ఉండాలి. ఆ మహిళ ఎవరో నువ్వు కనిపెట్టి తీరాల్సిందే. అయితే ముందుగా ఆ మహిళ నీ దగ్గరికి ఎందుకు వస్తుంది, నీ జీవితంలోకి ఎందుకు వస్తుంది, నీ ఇంటి గుమ్మంలోకి ఎందుకు వస్తుంది, నీ ఇంట్లోకి ఎందుకు తొంగి చూస్తుంది, నీ చుట్టూ ఎందుకు తిరుగుతుంది నీకు తెలియాలి, నీకు తెలిసే తీరాలి. ముఖ్యంగా నీ వ్యక్తిత్వం గురించి నువ్వు తెలుసుకోవాలి, నీ గుణగుణాల గురించి నువ్వు తెలుసుకోవాలి, నీ అలవాట్ల గురించి తెలుసుకోవాలి, నీ నడవడిక గురించి నువ్వు తెలుసుకొని తీరాలి. తెలుసుకుంటే ఈమె ఎందుకు నీ వెంట పడుతుంది, నీ చుట్టూ ఎందుకు తిరుగుతుంది, నీ ఇంట్లోకి ఎందుకు వస్తుంది, ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది. అయితే ముందుగా చెప్పాలి అంటే నీ వ్యక్తిత్వం గురించే చెప్పాలమ్మా. ఒక మంచి మనసున్న మనిషివి నువ్వు, మంచి వ్యక్తిత్వం గలవానివి. అంటే ధైర్యంగా ఎక్కువ ఉంటుంది, అలాగే తెలివితేటలు ఎక్కువే, అన్నీ ఎక్కువే. అలా ఎలా అంటే ఒక సింహం ఎలాగైతే అడవికి రారాజులాగా ఉంటుందో అలా నువ్వు కూడా ఎక్కడ ఉన్నా రాజులా ఉంటావు, మహారాణిలా ఉంటావు. మహారాణిలా ఉండాలి, ధైర్యంగా ఉండాలి అని కూడా నువ్వు అలాగే అనుకుంటావు, అలాగే ఉంటావు కూడా. అలా ఉండాలనే పంతం కూడా నీకుంటుంది. ఆ కళలో తీక్షణత ఎలా ఉంటుంది అంటే సింహం ఎలాగైతే గురి చూసి కొడుతుందో అలా చూపు నుంచి ఎవ్వరు ఎలా అయితే తట్టుకోలేరో, ఎంత తీక్షణంగా ఉంటారో తన చూపుల్లో అలా ఉండవు.
అలా గంభీరంగా ఉంటావు, ఒక సింహంలాగా ఉంటావు. అంతటి గంభీరమైన వ్యక్తిత్వం నీది. నీ ఇంట్లో నీ మాట అందరికీ చెల్లుతుంది. అయితే చిన్నప్పటి నుంచి కూడా నీకు ధైర్యం ఎక్కువే బిడ్డ, తెలివితేటలు కూడా ఎక్కువే. అయితే ఎక్కడికి వెళ్ళినా సరే వెనకడుగు వేస్తే తత్వం నీది అస్సలు కాదు. వెనకడుగు వెయ్యాలని కూడా అనుకోవు. అది ఎంత కష్టమైనా కానీ అది తప్పకుండా నేను తేల్చుకుంటాను అని ముందడుగు వేస్తావు. నీకు తెలుసు ఎలా ఉంటుంది అని. అంటే ఒక పులి పంజాలా ఉంటుంది నీ దెబ్బ. అయితే నలుగురిలో కూడా ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నలుగురిలో నువ్వు ముందుగానే ఉంటావు. ప్రతి దానిలో పోటీ పడతావు. ఒక విషయం పట్టుబట్టావు అంటే వచ్చిందాకా వదలవు. జీవితంలో ఒక మంచి విజయం సాధించాలి అని అనుకుంటావు. ఎక్కడ పోటీ ఉన్నా కూడా నేను నెగ్గాలి, నెగ్గే వరకు ప్రయత్నించాలి అనే మనస్తత్వం నీకు ఉంది. అంటే కష్టపడతావు బిడ్డ, నువ్వు తెలివితేటలతో కష్టపడతావు, ఆశతో అడుగు ముందుకు వేస్తూ ఉంటావు. అయితే చిన్నప్పటి నుంచి కూడా నీకు కష్టాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పాలి. కష్టాల నుంచి నువ్వు కూడా నీవు దాటుకుంటూ అడుగడుగు ముందుకు వేసుకుంటూ మంచి స్థాయికి వచ్చిన వానివే. నీ యొక్క ఆయుధం ఏంటి అంటే ధైర్యం, సాహసం, తెలివితేటలు. వీటి నుంచి ఆ పరిస్థితి నుంచి చక్కగా నువ్వు బయటికి నెగ్గుకుంటూ వస్తున్నావు. ఎక్కడ ఉన్నా, ఎన్ని పరిస్థితుల్లో ఉన్నా, ఉక్కిరి బిక్కిరి చేసినా కూడా, మనుషులు ఇబ్బందులు పెట్టిన పరిస్థితుల్లోని ఇబ్బందులు కూడా ఎక్కడ కూడా నీ వ్యక్తిత్వం మాత్రం మారదు. అలాగే నీ వ్యక్తిత్వం వల్ల నీ విజయం కూడా సాధిస్తావు. నీతిగా ఉంటావు, నిజాయితీగా ఉంటావు, పరువుకి ముఖ్యం ఇస్తావు. కాదు నేను ఏదైనా సరే నీతిగా నిలబడతాను అనే మాట మీద కూడా నిలబడతావు. ఇచ్చిన మాటకి కట్టుబడతావు. ఎవరిని మోసం చేయవు, ఎవరికి కీడు చేయవు, ఎవరిని హాని తలపెట్టాలని కూడా చూడవు. మాట మీద ఉండి మాటకు కట్టుబడి ఉండి రకానివి నువ్వు. నమ్మిన వాళ్లకు అన్యాయం చేయవు. ప్రేమ అనురాగాల్లో కానీ, నీతి నిజాయితీ విషయాల్లో కానీ చాలా పట్టుదలగా కట్టుబాటుగా ఉంటావు. అదే నీ తత్వం. ఆ తత్వం ఈ సాయికి చాలా ఇష్టం. అంటే నీకు ఈ సాయి అనుగ్రహం ఉన్నట్టే, నీ కులవ దైవ అనుగ్రహం, నీ ఇష్ట దైవ అనుగ్రహం నీకు ఉన్నట్టే. నీ మీద పుష్కలంగా దైవ అనుగ్రహం ఉంది తల్లి. ఎక్కడైనా సరే మంచివారికి కష్టాలనేవి అప్పుడప్పుడు ఎదురవుతూ ఉంటాయి. ఎందుకంటే నీ సాయి ఎప్పుడు కూడా వీళ్ళు తట్టుకోగలుగుతారా లేదా, ఈ పరీక్షలో నెగ్గగలుగుతారా లేదా, పరిస్థితుల్ని ఎలా ఎదుర్కొంటారు అని పరీక్షల్ని ఎదుర్కొనేలా, ఆ నైపుణ్యం నువ్వు సాధించేలా ఒక పట్టు సాధించాలి అని కోరుకుంటాను. ఏది వచ్చినా తట్టుకునే గుండె ధైర్యం, గుండె నిబ్బరం వీళ్లకు ఇవ్వాలి అని నేను అనుకుంటూ ఉంటాను. ఒక పరీక్షల ప్రతి విషయాన్ని నీకు ముందు అలా నీ బాబా ఏ పరీక్ష పెట్టినా నువ్వు ధైర్యంగా ముందుకు నెగ్గగలిగితే, నెట్టుకోగలగ నెట్టుకు వెళ్ళగలిగితే ఆ తరువాత ఆ కష్టాలు వెనకాలే నీకు సుఖాలు తరుముకుంటూ వస్తాయమ్మా. అంటే సుఖాల తలుపుల్లో నీకు తెరిపేలా చేస్తాను. నీ కష్టాలను దాటుకుని వెళ్తే ఆ తర్వాత అంతా సుఖమే ఉంటుంది అనేటువంటి ఆ తలుపు తెరిచి నువ్వు లోపలికి వెళ్ళటమే ఆలస్యం. అలా లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ నువ్వు ఊహించలేనిది ఉంటుంది, అద్భుతం ఉంటుంది. నీకు జరగదు అన్న విషయం కూడా జరుగుతుంది. నీ జీవితం ఊహించని అద్భుతాలు, సంతోషాలు, సుఖాలు, ఆనందాలు, డబ్బు, ఆస్తి, ఐశ్వర్యం, పేరు, ప్రతిష్ట, కీర్తి, ఇంకా బంధాలు, అనుబంధాలు ఇవన్నీ కూడా ఉంటాయమ్మా. ఈ పరీక్షలో ఒక్క పరీక్షలో నువ్వు నెగ్గితే చాలు, ఆ వెనక నిన్ను అన్నీ అల్లుకుపోవటానికి కాచుకుని ఉంటాయి. నీ జీవితంలోకి రావటానికి నీకు సాయి అప్పుడప్పుడు ఈ పరీక్షలు పెడుతూ ఉంటాడని గుర్తుంచుకో. వాటిని నువ్వు తట్టుకోగలవా? నెగ్గుకో రాగలవా? నెగ్గుకొస్తేనే నీకు సంతోషం ఉండగలదా అంటే ఖచ్చితంగా ఉంటుంది. ఈ కష్టాలన్నీ కూడా నీకు చాలా వరకు తట్టుకొని బలాన్ని, ధైర్యాన్ని కూడా నీ బాబా నీకు ఇస్తాను. అయితే నీకు ఒక మహిళ కన్ను నీ మీద పడింది అని చెప్పాను కదా. ఈ మహిళ యొక్క ఆశీర్వాదం కూడా నీ మీద ఉంది. ఆమె కన్ను నీ మీద పడింది. ఆమె నీతోనే ఉంది, నీ చుట్టూ తిరుగుతుంది, నీ వెంటే తిరుగుతుంది. నువ్వు బయటకు వెళ్తే బయటికి, లోపలికి వెళ్తే లోపలికి, ప్రతి అడుగులో వేసుకుంటూ నీ వెంటే ఉంటుంది, నీ వెంటే తిరుగుతుంది. ఆమె నీ చుట్టూ తిరుగుతూ ఉన్న విషయం నీకు తెలియజేయాలి అని చెప్పి ఆమె ఎంతో తపన కూడా పడుతుంది బిడ్డ. కానీ నువ్వు గుర్తించటం లేదు, గమనించట్లేదు. ఎందుకంటే ఈ మధ్య నువ్వు గమనించినట్లయితే నీ జీవితంలో అలాగే కొన్ని కష్టాలు ఎలా వస్తున్నాయి అంటే నీకు సమస్యలు పరిష్కారాలు కూడా దొరకడం లేదు. ఆ కష్టాలకి ఆ సమస్యలకి నీకు పరిష్కారం కూడా దొరకట్లేదు. అసలు ఏం చేయాలి అనే అర్థం కూడా కాని స్థితిలో నువ్వు పడిపోయావు. ఏ దారి కనపడకుండా కళ్ళు మూసుకుపోయింది. పరిస్థితులు అలా కష్టాలు నీ జీవితంలో ఖచ్చితంగా వచ్చాయి కదా. నువ్వు ఈ మధ్య ఎదుర్కొంటున్నావు కూడా. అది బయటకు చెప్పుకోలేక లోపల నువ్వు నీలోనే సతమతమైపోతూ బాధపడుతున్నావు. కానీ నువ్వు అలా సతమతమైపోవద్దు. అలాంటి సమస్యల నుంచి కూడా మహిళ నిన్ను బయటకు పడేయటానికి వచ్చింది. ఎందుకంటే నీలో నువ్వు ఒంటరిగా కుమిలిపోవడం, ఎంత ధైర్యం ఉన్నప్పటికీ నువ్వు కూడా మనిషివే కదా. అలా ఒక్కసారి పరిస్థితులు నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు అలా అల్లాడిపోతూ అసలు ఏదైనా పరిష్కారం ఉంటే చూపించు బాబా అని కోరినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి నీ సాయి ఈ మహిళను నీ ఇంటికి పంపుతున్నాను. ఆ మహిళ నీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆమె యొక్క ఆశీర్వాదం అనేది నీ దగ్గరకు రావటం అనేది జరిగింది. ఆ మహిళ ఎవరో తెలిస్తే నిజంగా నువ్వు ఆశ్చర్యపడిపోతావు. నీ ఒళ్ళు జలరిస్తుంది.
అవును తల్లి, నీ కష్టం బయటపడేయటానికే వచ్చిన ఆ తల్లి నిన్ను నీకు తెలియకుండానే చాలా కష్టాల నుంచి బయటపడేసింది. అంటే ఏదైనా చిన్న చిన్న ప్రమాదాలు కావచ్చు, యాక్సిడెంట్లు కావచ్చు, డబ్బుకు సంబంధించిన సమస్యలు కావచ్చు, అన్నిటి నుంచి నిన్ను బయటపడేసింది. ఏదైనా దూర ప్రయాణాలు చేసేటప్పుడు నీకు అండగా ఉండి జాగ్రత్తగా నీ ప్రయాణాలు మంచి సాఫీగా జరిగేలా చూస్తుంది ఆ మహిళ. ఆ తల్లి ఆశీర్వాదం ఉంచటానికి ఈ బాబానే కారణం. ఆ తల్లి ప్రమాదాల నుంచి నిన్ను కాపాడింది, చాలా వరకు కాపాడుకుంటూ వస్తుంది. ఒక కన్న తల్లిలా నీ వెంటే ఉండి నిన్ను కాపాడుతూ ఉంది. ఆమె ఎవరో తెలుసా? నిజంగా నువ్వు చాలా సంతోషపడతావు, ఆనందంతో ఆశ్చర్యపోతావు. కన్నీళ్ళు నీకు కళ్ళల్లోనే అలాగే నిలిచిపోతాయి. నీ కన్నీళ్లను ఆమె పాదాలు కడిగే అంత సంతోషంతో ఉంటావు, బాధతో కాదు. ఆమె ఎవరో తెలుసా తల్లి? ఆమె సాక్షాత్ అమ్మలగమ్మన అమ్మ. ఆ లక్ష్మీదేవి నీకు వెంట ఉండి నీ యొక్క శుభకార్యాలు నీ ఇంట్లో జరగటానికి, అలాగే నీ ఇంట్లో కలిగిన బాధలు తొలగించటానికి, నీకున్న డబ్బు కష్టం తొలగించటానికి పంపించాను తల్లి. కాబట్టి ఆ తల్లిని మనసారా వేడుకో. లక్ష్మీదేవి కటాక్షం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. శుభకార్యాలు నీ ఇంట్లో జరుగుతాయి. అవి ఎంతో కాలం నీ ఇంట్లో శుభాలు జరిపించాలని, మంగళాలు నీ ఇంట్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా తొలగించాలని ఆరాటపడుతూ నీ ఇంట్లో ఉంది తల్లి. నీ ఇంట్లో ఉన్న దరిద్రాలన్నింటినీ తరిమివేసి నీ ఇంట్లో సిరి సంపదలని, ఆనందాలను, ఐశ్వర్యాలను కురిపించాలని, అది ఎలాగైనా సరే జరిపి తీరించాలని, నీ ఇంట సిరుల వర్షం కురిపించేలా చేయాలని ఎంతో కాలంగా తపిస్తుంది ఆ తల్లి. కాబట్టి బాధపడవద్దు. నీ యొక్క ప్రయత్నాలు చేస్తూ ఉండు. నీ చుట్టూ అమ్మ ఉన్నంత వరకు నీకు భయం లేదు. నీ ఇంటికి, నీ గుమ్మంలోకి వస్తుంది, తలుపు తడుతుంది, వెళ్తుంది. నువ్వు గుర్తించటం లేదు అంతే. అమ్మా, నా రాక గుర్తించలేదు, నేను నన్ను క్షమించు, తప్పకుండా నా ఇంట్లోకి రా అని ఒక్కసారి మళ్ళీ ప్రార్థించు. నీ దరిద్రాన్ని తొలగించేస్తుంది ఆ తల్లి. అష్ట ఐశ్వర్యాలను, సుఖ సంపదలను నీ ఇంట్లో కురిపిస్తుంది అమ్మవారు. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే నీకు ఎలాంటి ధన కష్టం అనేది ఉండదు. నీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడితే ఇక నీకు దేనికి దిగులు ఉండదు తల్లి. నీ దారిద్ర్యమంతా తొలగిపోయి నీ జీవితం ధన్యమైపోతుంది, సుఖవంతమంతమైపోతుంది. నీకున్న ఆనందమంతా రెట్టింపు రెట్టింపు అవుతుంది తల్లి లక్ష్మీదేవి. అలాగే మంగళ గౌరీమాత నీ ఇంట్లో అడుగుపెడితే నీకు అంతకు మించిన అదృష్టం ఏముంటుంది? నీ ఇంట్లో దేనికి కొదవ ఉండదు. అమ్మలగన్న అమ్మ నీ ఇంట్లో అడుగు పెడుతుందని సంతోషపడు.
ఇక కొద్ది రోజులు మాత్రమే నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇక నిశ్చింతగా ఉండు. నీ అదృష్టాన్ని నువ్వే అందుకుంటావు. నీ ధ ధనం అలాగే దాని రూపంలో నీ ఇల్లు నిండిపోతుంది. కష్టాలు అనేవి దూరమవుతాయి. అదృష్టం అనేది నీ దోసిట్లో నింపుకుంటావు. ఎందుకంటే ఆ దైవశక్తి నీ ఇంటి నీ ఇంటిన ఉంది. నిన్ను ఆశీర్వదిస్తూ నీకు వరం అనేది కల్పించినప్పుడు నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరి మాట ద్వారా నీకు ఈ సందేశం చేరింది అంటే తప్పకుండా నువ్వు అదృష్టవంతునివే. నీకు దైవశక్తి నిండుకుంది తల్లి. నీకు దైవశక్తి ఉంది కాబట్టే ఇప్పుడు ఈ సాయి సందేశం నువ్వు వినగలుగుతున్నావు. ఇక నిశ్చింతగా ఉండు. నీ కష్టాలన్నీ తీరిపోతాయి. నీ జీవితకాలం అంతా కూడా నీ ఇంట్లో ఆ దైవం ఉండిపోతుంది. నీకు ఎలాంటి కష్టాలు బాధలు రాకుండా చేస్తుంది. నువ్వు చేయాల్సింది ఏంటి అంటే ఎప్పుడు కూడా మంచిగా ఉండటమే, మంచిగా మాట్లాడటమే, మంచిగా నడుచుకోవటమే. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటం, ఇంటిలోకి చెడు శక్తులు ప్రవేశించకుండా ఉండటం, ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. దీపం, ధూపం, నైవేద్యం ఇలాంటివి చేసుకుంటూ ఉండాలి. ఇంటిని చక్కగా అలంకరించుకుంటూ ఉండాలి. ఎప్పుడు కూడా దేవుడి గదిని శుభ్రపరచుకుంటూ ఉండు. ఎక్కడైతే దైవారాధన ఉంటుందో, ఎక్కడైతే దైవ నామస్మరణలు ఉంటాయో, దీపం ధూపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో ఎటువంటి చెడు శక్తులు రావటానికి ఆస్కారం ఉండదు. కాబట్టి ఎప్పుడు కూడా నీ ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకొని జాగ్రత్తలు తీసుకో తల్లి. నీ ఇంట్లో ఆ తల్లి అడుగు పెడుతుంది అంటే ఇక నీకు దిగులే ఉండదు. నీ బాబా మాట ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఈ యొక్క సందేశం విన్న నీకు ఇక మంచి కాలం ఆరంభమైనది గుర్తుంచుకో. నిశ్చింతగా ఉండు, జాగ్రత్తగా ఉండు. అలాగే దైవ ఆరాధన అనేది ఎప్పటికీ వదలకు. నమ్మకాన్ని మాత్రం నువ్వు మరింతగా పెంచుకో. నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.